హలో హాయ్ అండి అందరికీ. నేను ఈరోజు చామగడ్డల పులుసు చేస్తున్నాను. ఇది మా ఇంట్లో అందరికీ చాలా బాగా తింటారండి చామగడ్డల పులుసు. ఇవి భూమిలో ఊరుతాయి కాబట్టి మట్టి ఎక్కువగా ఉంటుంది. అలాగే వీటిని 3-4 టైమ్స్ వాష్ చేసాను. సో చూసారా తెల్లంగా ఎలా వచ్చాయో కదా. వీటిని కొంచెం వాటర్ వేసి ఉడికించేసేసుకున్నాను. సో చాకుతో ఇలా గుచ్చితే ఇలా మెత్తగా ఉడికిపోయినాయి. ఇప్పుడు టమోటా ఎర్రగడ్డ కొంచెం ఎక్కువే పడతాయి. అలాగే ఆవాలు, జీలకర్ర, మెంతులు. పులుసు కూర కాబట్టి మెంతులు వేస్తున్నాను. సో ఆయిల్లో మట్టి పాత్రలో చేస్తున్నాను. వాటిల్లో ఆనియన్స్ కట్ చేసుకొని వేసేసుకున్నాను. సో ఈ విధంగా ఈవెన్గా ఆనియన్స్ బాగా ఆయిల్లో మగ్గిపోవాలి. ఈ విధంగా కొంచెం టైం పడుతుంది. కొంచెం అంత త్వరగా మగ్గేదానికి కొంచెం ఉప్పు వేసుకున్నాను. అందులోనే కొంచెం కరివేపాకు. కాసేపు ఒక 2 మినిట్స్ మూత పెట్టేస్తామంటే మగ్గిపోతుంటాయి. ఈలోపు మనం ఉడికించుకున్న చామగడ్డల్ని ఒలిచేసుకుంటున్నాం. మా అవ్వ ఒలిచేస్తుంది, నాకు హెల్ప్ చేస్తుంది మా అవ్వ. ఇలా పప్పు రుబ్బేవి ఇవేమైనా తొక్కు తీసేవైతే అవచేత చేపించేస్తుంటాను పనులు. సో ఈ విధంగా అలాగే అందులో టమోటా కూడా కట్ చేసి వేసేసుకుంటున్నాను. మీ ఇంట్లో అమ్మమ్మలు నానమ్మలు ఉన్నారా? ఉంటే వాళ్ళు మీకు హెల్ప్ చేస్తున్నారా? మీరు వాళ్ళని బాగా చూసుకుంటున్నారా? ఉండేవాళ్ళు కామెంట్ చేసి చెప్పండి. ఈ రోజుల్లో అమ్మమ్మలు ఉండడం చాలా తక్కువ అయిపోయింది. ఈ విధంగా అన్నీ వలిచేసింది మా అవ్వ. అందులో కొంచెం కారం అలాగే పసుపు వేసేసుకున్నాను. సో ఈ విధంగా పసుపు వేసేసుకుంటున్నాను. అందులోనే కొంచెం మనం చింతపండు పులుసు వేసేసుకుంటాము. ఇవి కొంచెం బాగా మగ్గితే మనకి పులుసు చిక్కంగా వస్తుంది, చాలా టేస్ట్ కూడా వస్తుంది. కొంచెం చింతపండు పులుసు తీసుకుంటున్నాను, నిమ్మకాయ సైజ్ అంత చింతపండు. సో ఈ విధంగా చింతపండు పులుసు పోసేసుకుంటున్నాను. చాలా బాగుంటుందండి. మా ఇంట్లో మా పిల్లలకి చాలా ఇష్టంగా తింటారు. సో కొంచెం పెద్దవాళ్ళు, వయసైన వాళ్ళు తినరు ఇది, నొప్పులు వస్తాయంటారు, కాళ్ళు నొప్పులు వస్తాయి అనేసి ఇది కొంచెం అవాయిడ్ చేస్తారు. పులుసు అలా మరుగుతున్నప్పుడు ఈ చామగడ్డలను కూడా అందులో పులుసులో వేసేసుకున్నాను. ఇలా పులుసులో అన్ని చామగడ్డలు వేసేసుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ కానీ 10 మినిట్స్ కానీ మీడియంలో పెట్టేసామంటే మనకి పులుసు బాగా చిక్కబడిపోతుంది. ఈ ఉప్పు కారం కూడా చామగడ్డలకి పట్టేసింది. ఇవి చిన్నవే కాబట్టి నేను కట్ చేయకుండా డైరెక్ట్గా వేసేసుకున్నాను. ఈ విధంగా పెద్ద గడ్డలు అయితే మనం ఒక్క గడ్డని 2-3గా అన్న కట్ చేసుకొని వేసుకోవచ్చు. చూసారా ఎలా తెల్లుతా ఉందో పులుసు నీట్గా. సో ఫైనల్గా ఇలా వచ్చేసింది మనకి, ఇంత చిక్కంగా సూపర్ టేస్ట్ ఉంది. పుల్లగా నచ్చే వాళ్ళకి ఇది చాలా బాగుంటుంది నోటికి. సో నేను ఇలా చేసేసుకున్నాను. బాయ్.